మీ పేరేం పేరండి?
ఉపేందర్ నా పేరు.
పెందరు. ఏ ఊరండి మీది?
రాజేశ్వరం.
ఏం పెట్టారండి వెరైటీ మీరు?
యోధా 5555.
బోర్డు మంచి పెట్టండి. ఏదో 55 డబల్
యోధా 5555.
అదే ఇంకా మొత్తం ఎన్ని వెరైటీలు తెచ్చారు?
ఇంకా వేరే కంపెనీ ఒక 3 రకాలు పెట్టామండి. ఇందులో బెటర్గా వచ్చేసి యోధా 5555 బాగుందండి.
మీకు దీనివల్ల మీకు ఉపయోగం ఏమైందండి? వేద 55లో ప్రాబ్లమ్స్ ఏం రాలేదు?
ఇందులో కొమ్మకుళ్ళు లేదండి, విల్ట్ కానీ ఈ పూతల పురుగు అలాంటి ఎటువంటి రోగాలు చాలా 90% లేవండి. కాపు కూడా చూడండి ఒకసారి, బాగా పడింది. ఈ ఉన్న తీసుకున్న వాటిలో బాగుందండి. 5555 మాత్రం అసలు చాలా బాగుంది. ఇదే విధంగా మొత్తం తీసుకుని ఉంటే ఎకరం 40 దాకా వచ్చేది అనేది మా ఆలోచన.
ఇప్పుడు ఈ పరంగా ఇది ఎన్ని గంటలు వస్తుంది అనిపిస్తుందండి మీకు? చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాసిందో కాపు.
కనీసం 30గా తగ్గకుండా ఉండాలనేది ఆలోచన అండి.
కొమ్మ చూపెట్టండి ఒకసారి అది.
30 వరకే తగ్గదండి ఇది. 30 క్వింటాలకైతే ఎకరానికి వచ్చేసి తగ్గకుండా వస్తుందండి.
ఓకే. ఈ మందులు కూడా మనం చెప్పే కొట్టారు కానీ మీరు?
మొత్తం మీరు చెప్పినవి కొట్టామండి. ఈ మందులు కూడా చాలా బాగున్నాయి. మీ దగ్గర చూసి khammam కాలవడ్డు కృషి అగ్రి ఏజెన్సీ అండి.
ఓకే. ఈ మంట చూపెట్టండి. అసలు ఎట్లా కాసింది చూడండి, గుత్తులు గుత్తులు కాసింది. మీకు విల్ట్ కానీ కొమ్మకుళ్ళుడు కానీ ఇలాంటివి ఏమైనా వచ్చినాయండి?
ఏం లేవండి, చాలా బాగుంది.
చూడండి ఒక్క కొమ్మకే చూడండి ఎంత కాసిందో.
ఈ రైతులు ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని మంచిగా వాడొచ్చండి.
ఈ కొమ్మ చూపెట్టండి.
ఈ రేటు బాగుందండి.
చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాసిందో. ఆ కొమ్మ కూడా తీయండి పైకి ఎట్లా అండి, అసలుకి భయం వేసేస్తుంది యాడ ఇరిగిపోతాయి అని. చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాసిందో. మీకు ఇప్పుడు ఈ వెరైటీ పెట్టడం వల్ల నెక్స్ట్ ఇది ఎంత పెట్టుకున్నాం అనుకుంటున్నారండి ఇది?
మాకు ఉన్నది మొత్తం నేను 2 ఎకరాలు వేసానండి. 2 ఎకరాలు కూడా ఇదే పెడితే పోయేది, నా ఎకరా 40 క్వింటాలకి తీయచ్చు అనేది ఆలోచన వచ్చింది. కాకపోతే కొద్దిగా తెలియక వేరే కంపెనీలు పెట్టాము కానీ ఇది అయితే బాగుందండి. 5555 మాత్రం
మీ ఊరు వాళ్ళు చూసారండి?
చూసారండి, అందరు కూడా బాగుంది అంటున్నారు.
ఇది రాజేశ్వరం అండి?
అవునండి, మాది రాజేశ్వరం నేలకొండపల్లి మండలం అండి.
చూడండి ఎంత కాపు కాసిందో. అసలు ఏ చెట్టు చూసినా చూడండి ఎంత చిక్కటి కాపు కాసిందో. మన మైకో తేజ కంటే కూడా, మన తేజ కంటే కూడా మన ఈ పాత తేజ మీద హైట్ పెరిగింది. మీకు కాపు చూడండి ఎంత చిక్కగా కాసిందో.
హైట్ కూడా ఉందండి, బాగుందండి.
బాగుంది వెరైటీ మాత్రాన. చూడండి గుత్తులు గుత్తులు కాసింది చెట్టు.
సార్ మీద చూడండి ఎట్లా ఉంది.
బాబా బాబా బాబా. అసలు ఇప్పుడు ఎకరానికి యావరేజ్ ఇప్పుడు ఉన్న కాయ మీకు ఎన్ని క్వింటాలు అయితే అనిపిస్తుంది?
ఇప్పుడు ప్రస్తుతానికి తప్పకుండా ఉన్నకాయ ప్రస్తుతం పడ్డకాయ వరకు అయితే 25 క్వింటాల నుంచి 30 క్వింటాల వరకు అయిద్ది అనేది ఆలోచన అండి.
లాస్ట్ దాకా ఎంత వస్తుందండి?
లాస్ట్కి 35 వరకైనా రావాలనేది ఆలోచన ఉంది.
లాస్ట్ దాకా 35, 40 రావచ్చా?
40 లోపు వరకు వస్తుందండి. నమ్మకం మాకు అంత నమ్మకం ఉంది.
మొత్తం ఇది పెట్టుకుంటే ఎన్ని క్వింటాలు అయ్యేదండి మీకు?
మాకు ఎకరా 40 తగ్గపోయేదండి.
ఎకరా 40 తగ్గిపోయేది. చూడండి ఎంత కాపు అంటే అబ్బా బాబా బాబా, అసలు మామూలు లేదు. నేను అందరూ అంతే ఉన్నాయండి వేద డెవలప్ పెట్టుకున్న అందరూ కూడా. అసలు ఎవరైనా సరే ఏమి సంతోషపడుతున్నారు ఇది పెట్టుకున్న వాళ్ళు.
చాలా బాగుందండి. మరి
ఇంకో జీవితం అండి, చిన్న చిన్న రాండి కొమ్మలు తిరుగుతాయి.
చూడండి, మీ హైట్ కూడా హైట్ హైట్ ఉంది.
చిన్న చిన్న చిన్నగా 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 అడిగి ఈ కొమ్మ చూపెట్టండి. చూడండి, ఏ కొమ్మ చూసినా కానీ కాపు కాపే ఉంది. చూడండి ఎంత కాపు ఉందో, చిక్కడి కాపు ఉంది.
చూడండి.
అబ్బా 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 అబ్బా, కాపు మాత్రం అసలు మామూలు ఆకుల కంటే కాయలే ఎక్కువ ఉన్నాయి.
ఇలా అవునండి, ఎంత బాగుంది అసలు, చాలా హ్యాపీగా ఉంది.
ఆకుల కంటే కూడా కాయలు మన కందికాయ కాసినట్టు గుత్తులు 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 కాసింది.
విత్తనం వరకు మాత్రం చాలా బాగుంది.
గుత్తులు గుత్తులు కాసింది కందికాయ కాసినట్టుగా.
ఇదే పెట్టుకోవాలని చెప్పి ఆలోచన, అంతా ఇదే పెట్టుకోండి ఇంకా బాగుంటుందని బాగుంది.
మిగతా వెరైటీకి కొమ్మకుళ్ళు బాగా వచ్చిందా?
వాటి కొమ్మకుళ్ళు ఉందండి, కొమ్మకుళ్ళు విల్టు కొంచెం ప్రాబ్లంగా ఉంది. వాటిలో బెటర్ ఉందండి ఇది.
ఒక కొమ్మకి చూడండి ఎంత కాయ ఉందో. చూడు, ఒక కొమ్మకి చూడు ఎంత కాయ ఉందో, చిక్కడి కాపు.
ఇంకా ఆ చెట్టు అసలు కింద పడిపోయింది చూడండి,
మళ్ళీ అబ్బా బాబా బాబా, తిరిగి తిరిగితే కాసి ఇరిగిపోయింది, కింద పడిపోయింది కాసి.
చెట్టు సందు లేదు. అదే ఆల్రెడీ ఒక కొమ్మ కట్టాను, తగిలితేనే ఇరిగిపోయింది.
చూడండి ఏ కొమ్మ చూసినా ఈ చెట్టు చూడు ఎట్లా పడదో కింద.
కింద పట్టుకోవడానికి ఎట్లా ఉంది చూడండి.
బాబా ఇరుగుతుంది ఇరుగుతుంది ఇరుగుతుంది, వద్దులే, లేప లేప టచ్ అయితే తిరిగిపోతుంది. జస్ట్ ఇలా చిన్న పైకి అనండి, చిన్నగా అటు అటు పక్కనండి, అటు అటు పక్క ఉందా, అటు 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 అది అది అదైతే ఇంకా చూడండి ఎంత కాసిందో. ఒకసారి బోర్డు చూపెట్టండి. యోధా 5555 చూడండి ఎంత చిక్కడి కాపు కాసిందో. అటు వస్తున్నాను, రాయస్పూర్ గ్రామం రావడం జరిగింది. చూడండి వేద 55 ఎంత చిక్కడి కాపు ఉందో, చూడండి ఎంత చిక్కడి కాపు ఉందో.
మీరు ఏ చెట్టు తీసుకున్నా ఏ కొమ్మ తీసుకున్నా ఇలా చూడండి.
అవును, అసలు మామూలు హైలైట్ ఉంది. నా ఇక్కడ నుంచి బొబ్బు దిగట్లే మీ తోట చూసిన తర్వాత. ఇంత ఇంత
మీరు మంచి విత్తనాలు ఇచ్చారండి. ఇంకా అది కూడా ఫస్ట్ నుంచి తీసుకొని ఉంటే బాగుండేదండి.
అసలు నేను కూడా ఊహించలే ఇంత చిక్కడి కాపు వస్తుందని.
చూడండి,
బాబా బాబా బా, కాపే కాపు అసలు. చెట్టు మళ్ళీ మంచి ఆరోగ్యంగా ఉంది చూసినావా, ఆకు కూడా ఎంత హెల్దీగా ఉందో, మళ్ళీ
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవండి.
మంచి నీట్నెస్ ఉంది,
కొమ్మకులు కానీ గొబ్బలు కానీ ఇవన్నీ అసలు ఎటువంటి
ఎంత గ్రోతింగ్ ఉందో.
విత్తనం బాగుందండి.
ఇక మీ ఆడవాళ్ళు ఏమంటున్నారు,
వాళ్ళ విత్తనం అన్ని చేయాల్సింది, రకరకాలు పెట్టి కొంచెం ఇబ్బంది పడుతున్నాం.
మొత్తం పెట్టాల్సింది అంటున్నారా?
అదే విత్తనం అయితే ఇంకా బాగుంటుంది మనకి అనిపిస్తుంది.
ఓకే, thank you అండి.